అండి అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక శుభవార్తనైతే చెప్పింది. ఎలక్షన్లు ఆరు నెలల ముందు నుండి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న మరియు కొత్తగా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న కొత్తగా పెళ్ళైన జంటలకు, కుటుంబంలో కలిసి ఉండి రేషన్ కార్డుల కోసం కొడుకు మరియు కోడలు కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలన్న వారికి, ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు కొత్త రేషన్ కార్డులు పొందాలనుకునే వారికి ప్రభుత్వం ఎట్టకేలకు ఒక శుభవార్తనైతే చెప్పింది. అదేవిధంగా కుటుంబంలో పెళ్లిగాని స్త్రీ అయినా పురుషుడైనా పాత కార్డుల నుండి వేరుగా రేషన్ కార్డు పొందాలంటే ఎంత ఏజ్ అవసరం అనేది, అన్ని రేషన్ కార్డులకు సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్లు అవసరమో ఈ వీడియో పూర్తిగా తెలియజేస్తాను. రేషన్ కార్డు కావాల్సిన వారు తప్పకుండా ఈ పూర్తి వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. అదేవిధంగా మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీకైతే తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్దాం. గత రెండు సంవత్సరాల నుండి పెండింగ్లో ఉంచి ఇవ్వకుండా వదిలేసిన రేషన్ కార్డులు జారీకి ఎట్టకేలకు మన కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. వివాహమైన కొత్త జంటలకు వివాహం అయినట్లు వివాహ ధృవపత్రం చూపిస్తే చాలు కొత్త రేషన్ కార్డు ఇచ్చే విధానాన్ని అయితే అమలు చేయనుంది. మరోవైపు జగన్ బొమ్మను తొలగించి కొత్త రేషన్ కార్డులను ఇవ్వాలని నిర్ణయించింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరం మధ్య మధ్య గత ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డులలో జగన్ బొమ్మను ముద్రించిన వైసీపీ ప్రభుత్వం పార్టీ రంగులతో రేషన్ కార్డులను జారీ చేసింది. అలాంటి కార్డులను మార్చి కొత్త కార్డులను ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. గత ప్రభుత్వంలో రేషన్ పంపిణీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని, ప్రస్తుతం రాష్ట్రంలో కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు అయితే ఉండగా వాటిలో ఎనభై తొమ్మిది లక్షల కార్డులకు కేంద్ర ప్రభుత్వం ఆహార భద్రతా చట్టం ద్వారా నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తోంది. మిగిలిన యాభై తొమ్మిది లక్షల కార్డులకు మాత్రమే రాష్ట్రం భరిస్తోంది. వీటిని కూడా యాభై తొమ్మిది లక్షల కార్డులను కూడా కేంద్రం ఆహార భద్రత చట్టం కింద తీసుకుంటే రాష్ట్రానికి రేషన్ భారం అనేది ఉండదు. అందుకు కేంద్ర ప్రభుత్వం మిగిలిన తొమ్మిది లక్షల కార్డులను కూడా చట్టం క్రింద తీసుకోండి అని రాష్ట్రం అయితే డిమాండ్ చేస్తున్న కేంద్రం రూల్స్ అంగీకరించవు అని దాటివేస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులను గత ఐదు సంవత్సరాల్లో కేవలం ఒకటి పాయింట్ పది లక్షలు మాత్రమే జారీ చేశారు. కొత్తగా పెళ్ళైన వారికి కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలంటే అప్పటికే కుటుంబంలో ఉన్న రేషన్ కార్డులో వారి పేరు తొలగించాల్సి ఉంటుంది. దీనికి ప్రభుత్వం అనుమతి అయితే ఇవ్వలేదు. ఫలితంగా రేషన్ కార్డులు చాలా వరకు అలానే ఉండిపోయాయి. కొత్తగా పెళ్ళైన వారికి కొత్తగా రేషన్ కార్డులు అందడం లేదు. ఈ సమస్యను అధిగమించేందుకే వివాహ నమోదు పత్రం ఆధారంగా కొత్త జంటలకు రేషన్ కార్డులు జారీ చేయాలని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అదేవిధంగా కొత్తగా రేషన్ కార్డు పొందాలంటే కావాల్సిన డాక్యుమెంట్లు అయితే కొత్తగా జంటకై జంటకు అయితే స్త్రీ పురుషులు ఇద్దరు యొక్క ఆధార్ కార్డు ఉండాలి. అదేవిధంగా గ్రూప్ ఫోటో ఉండాలి. అప్లికేషన్ మరియు స్త్రీ యొక్క పాత రేషన్ కార్డు జిరాక్సు, పురుషుని యొక్క పాత రేషన్ కార్డు యొక్క జిరాక్సు, పెళ్ళి అయినట్టు వివాహ నమోదు పత్రం లేదా అది లేని పక్షంలో పెళ్లి రోజు తాళి కడుతున్నట్లు సమయంలో తీసిన ఫొటోసు లేదా పెళ్లి పత్రికను జత చేసి సచివాలయంలో అప్లై చేసుకోవాలి. ఒంటరి మహిళలు కానీ ఒంటరి పురుషులకు అయితే ఏజ్ అనేది ముప్పై ఎనిమిది సంవత్సరాలు దాటిన వారికి మాత్రమే కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు. ఈ ఒంటరి మహిళలు, ఒంటరి పురుషులకు నిర్ధారణ వాళ్ళు ఖచ్చితంగా పెళ్లి చేసుకోనట్టు ఒక వీరు ఒంటరి వారు అని నిర్ధారించే విధంగా ఒక విఆర్ఓ గారు ఒక సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దాన్ని ఖచ్చితంగా మీ ఎంఆర్ఓ ఆఫీస్లో విఆర్ఓని కలిసి దానికి సంబంధించిన పత్రం అయితే తెచ్చుకుంటేనే మీకు ఈ రేషన్ కార్డు అనేది అప్లై చేయడం జరుగుతుంది. ఈ రేషన్ కార్డు సంబంధించి ఎలాంటి మీరు ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ రేషన్కి సంబంధించి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.